ఆ ఊరు విడిచిపెట్టడం నాకూ, నన్ను విడిచిపెట్టడం మా అమ్మకీ ఎంత కష్టంగా వున్నా కాని నా చదువుకి నర్సాపురం వెళ్ళక తప్పలేదు. ఈ ఊళ్ళో ఎన్నాళ్ళున్నా లాభం లేదని వాళ్ళు నిశ్చయించి మంచి రోజు చూచి నన్ను నర్సాపురం తీసుకెళ్ళి మా మేనత్తగారింట్లో వప్పజెప్పి అక్కడ టైలర్ హైస్కూలులో నన్ను ఫస్టుఫారంలో చేర్పించారు. అప్పటికి మాకెంత దగ్గరైనా నర్సాపురం నేనెప్పుడూ చూళ్ళేదు. అక్కడ ఇళ్ళు, మేడలు, కోర్టు, హైస్కూలు, కాలువ, గోదావరి అన్నీ చూసేటప్పటికి హడలెత్తింది. నర్సాపురమే ఇలా వుంటే ఇంక రాజమండ్రి అవి ఎలా వుంటాయో అనుకున్నాను కాని నా ఊహకేమీ అందలేదు. అక్కడ హైస్కూలు మాష్టార్ల పద్ధతులు చూస్తే కొన్నాళ్ళు బెదురుగా వుండేది. ఏ మాష్టారూ నామీద ప్రత్యేకాభిమానం చూపలేదు. మా ఊళ్ళోకి మల్లే భుజంమీద చేయివేసి దగ్గరగా కూర్చోబెట్టుకోనూ లేదు. ఇదేం మా ఊరా? ఇదేం వీధిబడా? పెద్ద పాఠశాలాయెను. అని కొన్నాళ్ళు సరిపెట్టుకున్నాను. ఇక్కడి పిల్లలంతా మా ఊళ్ళోకి మల్లే అరుగులమీద చాపలూ, చదరలూ వేసుకు కూర్చోవడంగాక బల్లమీద కూర్చోవడం, మాష్టారుగారు దూరంగా కుర్చీమీద కూర్చోవడం అందుచేత మా పల్లెటూరి బడిలో వుండే సామీప్యం పోయి మాకూ మధ్యనూ, అనగా మాష్టారికి పిల్లలకీ ఎంతో దూరం వున్నట్లు అనిపించేది. అయినా ఇక్కడి మాష్టార్లు చాలా మంచివారే. కుర్రవాళ్ళెవ్వరూ అల్లరి చేయకుండా ఆయన చెప్పినది శ్రద్ధగా వింటున్నారా లేదా అని వేయికళ్ళతో కనిపెడుతూనే వుండేవారు. ఆయన ఎంత జాగ్రత్తగా చూస్తున్నా అల్లరి చేసేవాళ్ళు చేస్తూనే వుండేవారు. ఆ మూలా ఈ మూలా గణగణలాడుతూ చప్పట్లు చేస్తూనే వుండేవారు. బడి విడిచిపెట్టేటప్పటికి గొల్లుమని ఈవీల వేసుకుంటూ పిల్లలందరూ బయటికి వచ్చేవారు. బయటికి రావడంతోనే ఎవళ్ళ దారిన వాళ్ళు ఇళ్ళకు పోకుండా గుంపులు గుంపులుగా కేకలేస్తూ, పరుగెడుతూ, పరుగులు పెడుతూ, ఒకళ్ళనొకళ్ళు సరదాగా కిందకి తోసివేస్తూ అల్లరి చేసేవాళ్ళు కొందరు. మరికొందరు ఉప్పట్టి, చెడుగుడు మొదలైన ఆటలు ఆడుకునేవారు. ఇలా కొందరు బంతి ఆడుకునేవారు. ఇలా రకరకాలుగా ఎంతో సరదాగా నవ్వుకుంటూ కేకలేసుకుంటూ ఆడుకుంటూ వుంటే నాకు చాలా కులాసాగా వుండేది. కొన్నాళ్ళు నేను ఏ ముఠాలోనూ చేరకుండా ఓ పక్కన నుంచుని అరుగుమీద కూర్చుని ఈ వేడుక చూస్తూ ఆనందించేవాడ్ని. కాని అట్టే రోజులు ఆ పిల్లలంతా నన్ను కూర్చోనివ్వలేదు. నన్ను కూడా బలవంతాన లాక్కొని వెళ్ళేవారు. ఒకడు బంతి పుచ్చుకొని నన్ను కొట్టేవాడు. నేను తప్పనిసరిగా ఆ బంతి మళ్ళీ వాడి మీదకు విసరవలసి వచ్చేది. అలా విసిరి పారిపోతుంటే మళ్ళీ బంతి వచ్చి నా వీపుకు తగిలేది. ఇలా తప్పనిసరిగా బంతి ఆట ఆడవలసి వచ్చేది. ఈవేళ ఈ బంతి ఆట అయితే మరొక రోజున ఉప్పట్టిలోకి లాక్కొని పోయేవారు. ఇలా వారం రోజులు గడిచేసరికి ఎవరు ఎవరూ పిలవకుండానే నేను ఆటలకి తయారయ్యేవాడిని. అన్నింటిలోకీ నాకు చెడుగుడు అంటేనే ఎక్కువ సరదాగా ఉండేది. అందుచేత ప్రతిరోజూ నేను చెడుగుడు గుంపులోనే చేరి రెండు మూడు మాసములయ్యేసరికి మంచి చెడుగుడు ఆటగానిగా తయారయ్యాను. గమ్మత్తు ఏమిటంటే మా ఊళ్ళోనూ, అక్కడ బడిలోనూ ఎరుగని కొత్త వింత ఇక్కడ కనిపెట్టాను. సంవత్సరమంతా అయిపోయి డిసెంబరులో సెలవులిచ్చే ముందు క్లాసు పరీక్షలతో పాటు కొంచెం ముందూ వెనకాలనూ ఈ ఆటలన్నింటిలోనూ పోటీలు జరిపేవారు. గెలుపొందిన జట్టుకి బహుమతులిచ్చేవారు. ఆ జట్టులో కూడా మరీ మంచి ఆటగాడికి ప్రత్యేక బహుమతి ఇచ్చేవాళ్ళు. నేను చేరిన సంవత్సరం మా జట్టు గెలవడమే కాకుండా అందులో మొదటి బహుమతి నాకు వచ్చింది. ఇలా వస్తుందని నేనెప్పుడూ అనుకోలేదు. ఈ బహుమతి ప్రదానానికి స్కూలు పిల్లలందర్నీ పరీక్ష హాల్లో కూర్చోబెట్టి సభ జరిపి మా జిల్లా కలెక్టర్ గారిని పిలిపించి వారిచేత బహుమతులు ఇప్పించేవారు. ఒక్కొక్కళ్ళు పేరు చెప్తుంటే ఆ కుర్రవాళ్ళు కలెక్టర్ గారి దగ్గరకు వెళ్ళడం, వారిచ్చిన బహుమతి అందుకోవడం, వారికొక నమస్కారం చేసి వెనక్కి తిరిగి రావడం ఇది ఏర్పాటు. ఈ క్రమం అంతా రెండు మూడు రోజుల ముందుగానే మా మాస్టారుగారు మాకు నేర్పిస్తారు. అందుచేత అక్కడ ఏమీ కంగారు పడకుండా సహజంగానే జరిగిపోయింది. ఎటొచ్చి ఆ పిల్లవాళ్ళ పేర్లు చదివినప్పుడు, వాడు బహుమతి అందుకుంటున్నప్పుడు హాలంతా దద్దరిల్లేటట్టు అక్కడ చేరిన విద్యార్థులంతా చప్పట్లు కొట్టేవారు. తక్కిన వాళ్ళందరికీ ఎలా ఉందో కాని నా పేరు పిలవగానే నేను లేచి వెళ్తుంటే ఆ చప్పట్ల ధ్వనికి నేను ఎంతో పొంగిపోయి గాలిలో తేలియాడుతున్నట్లే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. అక్కడ నేలమీద నడిచాననే నమ్మకం ఇప్పటికీ లేదు. ఆ పైన కలెక్టర్ గారు నాకేసి చూసి మందహాసం చేసి గుడ్ బాయ్ అని నా వీపుమీద తట్టారు. దానితో సంతోషం పట్టలేక నేను పరవశుణ్ణయి ఈ మాటు మరీ గాల్లో తేలిపోతూ కూర్చున్న చోటే గభీమని చతికిలపడ్డాను. నా పక్కనున్న కుర్రవాళ్ళంతా నన్నక్కడే కౌగిలించుకున్నారు. కొంచెం చెప్పడానికి సిగ్గువేసింది కాని అయినా చెప్పక తప్పదు. ఆ సంవత్సరం ఆటల్లోనే కాకుండా చదువులో కూడా నాకు మొదటి బహుమతి వచ్చినది. ఆ సంగతి నాకు అప్పటి వరకు తెలియనే తెలియదు. ఇంకా ఆ రోజు నాకు మరీ ఆనందం కలిగించిన విషయం మరొకటి జరిగింది. ఆ సభలో మా ఊరి నుంచి మా నాన్న, ఆ ఊరి మాస్టారుగారు ఎప్పుడొచ్చారో తెలియదు కాని సభ ముగిసి అందరూ లేవగానే మా నాన్న, మా ఊరి మాస్టారుగారు పక్క వాళ్ళనందర్నీ తప్పించుకుని నా దగ్గరకొచ్చి నన్నెత్తుకుని ముద్దాడారు. దాంతో దగ్గరున్న పిల్లలంతా చప్పట్లు కొడుతూ నవ్వుతుంటే నాకెంతో సిగ్గొచ్చి ఆనందంతో కన్నీళ్ళు కూడా వచ్చాయి. ఇలా ఎంతో సంతోషంగా రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయినాయి. నేను మూడో ఫారంలో ఉండగా ఒక తమాషా జరిగింది. సంవత్సరం ఆఖరు కావస్తుండగానే స్కూల్లో ఇన్ స్పెక్షన్ స్కూళ్ళ ఇన్ స్పెక్టరుగారు మా స్కూలు పరీక్ష చేయడానికి వచ్చారు. అంతకు ముందు రోజు మమ్మల్నందర్నీ మంచి బట్టలు కట్టుకురమ్మని, తల దువ్వుకొని రమ్మని మా మాష్టారుగారు మరీ మరీ చెప్పారు. ఆ రోజు మాష్టార్లందరూ కూడా చాకలి తెచ్చిన బట్టలు కట్టుకుని, మర్చిపోకుండా తలగుడ్డతో వచ్చారు. స్కూలంతా ఎంతో నిశ్శబ్దంగా వుంది. మాకు తుమ్మడానికి, దగ్గడానికి కూడా భయంగా వుంది. మా మాష్టారుగారు ఎంతో గంభీరంగా క్లాసులో అటూ ఇటూ తిరుగుతూ మమ్మల్ని జాగ్రత్తగా వుండమని, అడిగిన ప్రశ్నకు భయపడకుండా సమాధానం చెప్పమని మమ్మల్ని పదే పదే హెచ్చరిస్తూ వుండగా. ఇన్ స్పెక్టరు నెమ్మదిగా క్లాసులో కొచ్చారు. మా మాష్టారుగారు గబుక్కున వారి దగ్గరకు వెళ్ళి నమస్కరించి నెమ్మదిగా కుర్చీ దగ్గరకు తీసుకుని వచ్చి దయచేయమన్నారు. ఇన్ స్పెక్టరుగారు రావడంతోనే మా మాష్టారుగారు చెప్పినట్లు క్లాసు పిల్లలందరమూ లేచి వారికి నమస్కారం చేస్తూ నిలబడ్డాము. ఇన్ స్పెక్టరుగారు వారి కుర్చీమీద కూర్చుని సిట్ డౌన్ బాయ్స్ అని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమందరం కూర్చున్నాం వారికేసి చూస్తూ. ఆయన బాగా పెద్దవారు. ముసలివారిలా కూడా కనపడ్డారు. కుర్చీమీద బాసిన పట్టా వేసుకుని కూర్చుని నెత్తిమీద తలగుడ్డ తీసి బల్లమీద పెట్టారు. పక్కనే భయపడుతూ నిలబడ్డ మా మాష్టారితో ఏదో మాట్లాడుతూ 2 నిమిషాల తరువాత పిల్లలను ప్రశ్నలు వేయడం మొదలుపెట్టారు. ఆయన బాగా నలుపు, కొంచెం లావు. ఆయన శరీరం నలుపుతో సంతోషపడక నల్లకోటు కూడా తొడుక్కొచ్చారు. ముఖం మీద తిరగలి ఘాట్లు లాగా అమ్మవారు పోసిన మచ్చలు వున్నాయి. చాలన్నట్టు ఓ కన్ను బాగా మెల్ల. ఆయన క్లాసుకేసి చూస్తుంటే ఎటువైపు చూస్తున్నదీ మాకర్ధం కాలేదు. మాక్కొంచెం నవ్వొస్తూ బలవంతాన ఆపుకుని భయభక్తులతో కూర్చున్నాం. ఆయన ఒక కుర్రవాడి వైపు తిరిగి సైన్సు పాఠంలో ఏదో ఒక ప్రశ్న వేశారు. ఆయన ఎవర్నడిగిందీ తెలియక పక్కనున్న కుర్రవాడు బొక్కున లేచి నుంచుని సమాధానం చెప్పాడు. ఆయనకు విపరీతమైన కోపం వచ్చి అటూ ఇటూ తిరిగి వెధవా! నిన్నెవరడిగాడు? అన్నాడు. వాడు గజగజలాడుతూ చతికిల పడుతుండగా ఆ పక్కవాడు నిలబడి చేతులు కట్టుకుని వణికిపోతూ నేనసలు కిక్కురుమనలేదండీ అన్నాడు. దాంతో క్లాసంతా విరగబడి నవ్వడం మొదలుపెట్టారు. మా మాష్టారుగారికి కోపం, భయం ఎక్కువై బెత్తము పట్టుకుని. నోరు ముయ్యండ్రా అని పళ్ళు కొరుకుతూ క్లాసు మధ్యకు వచ్చారు. ఇన్ స్పెక్టరుగారు మండిపోతూ లేచి నుంచుని బల్ల గుద్ది సైలెన్స్ అని ఉరిమేరు. ఆ ఉరుముకి మేమంతా హడలిపోయి మాట్లాడక కూర్చున్నాం. ఇన్ స్పెక్టరుగారు ఆ కోపంతోనే మరికొన్ని ప్రశ్నలు వేశారు. మళ్ళీ కుర్రవాడు కంగారుపడకుండా వారి ప్రశ్నలు వేసిన కుర్రవాడి పేరు మాష్టారుగారు పిలవడంతో పొరపాటు లేకుండా సరైన వాడే సరైన సమాధానం చెబుతూ వచ్చాడు. దానితో వారు కొంచెం శాంతించి ప్రసన్నులై ఇంకా ఏదో ప్రశ్నలు వేస్తూ నాకేసి తిరిగి నన్ను ఓ ప్రశ్న అడిగేరు. నేను కొంచెం పరాగ్గా చూస్తూ కూర్చున్నాను.
ఇంతలో మాష్టారుగారు నా పరాకు చూసి ఏం పార్వతీశం! నిన్నే వారేదో అడుగుతున్నారు చెప్పమన్నారు. నేను గబుక్కున చేతులు కట్టుకుని లేచి నిలబడ్డాను. వారి ప్రశ్న వినిపించుకోలేదు. ఇంతలో ఇన్ స్పెక్టరుగారు మందహాసం చేస్తూ చూడమ్మా అబ్బాయీ! ఎటువంటి వస్తువుమీద కాంతికిరణం పడితే పరావర్తనం చెందుతుంది. అంటే అది వెనక్కి తిరుగుతుంది. అన్నారు. నాకింకా పరధ్యానం పోలేదు. ఇందాక చెప్పడం మర్చిపోయాను. వారిది బట్టతల సన్నగా మెరిసిపోతుంది. ఆ క్షణంలో మా క్లాసు పాకలో కప్పులోంచి సూర్యకిరణం వారి నెత్తిన పడి పరావర్తనమైంది కాబోలు. ఇన్ స్పెక్టర్ గారి వారి ప్రశ్న మళ్ళీ చెప్పగా నేనేమీ ఆలోచించకుండా బట్టతలండీ అన్నాను. క్లాసు గొల్లుమన్నారు. మా మాష్టారుగారు మొహం మొత్తుకున్నారు. ఈ ఇన్ స్పెక్టరుగారు ఒళ్ళుమండి తలగుడ్డ నెత్తిమీద పెట్టుకుని క్లాసులోంచి వెళ్ళిపోయారు. క్లాసంతా నిశ్శబ్దం. ఇన్ స్పెక్టరు ఖాళీ చేసిన కుర్చీలో మా మాష్టారుగారు చతికిలబడి ఎదురు బల్లమీద మోచేతులుంచి రెండు చేతులూ నెత్తిన పెట్టుకుని పార్వతీశం నా కొంప తీశావురా! నీకిలాంటి దుర్బుద్ధి పుట్టిందేంరా ఈ వేళ? నీవేదో తెలివైన వాడివని ఇన్నాళ్ళూ మురిసిపోతుంటే ఇలా చెప్పాలని ఎలా తోచిందిరా నీకు? ఇంతకీ నా ఖర్మం కాలిపోయింది. నా రోజులు బాగాలేవు అని విచారిస్తుంటే మాకందరికీ కూడా ఏడుపొచ్చింది. ఏడుపొచ్చినంత పనయింది. అంతలో భోజన సమయం అయిందని గంట మ్రోగింది. మా మాష్టారుగారు దిగులుపడి అలాగే కూర్చున్నారు. మేమంతా నిశ్శబ్దంగా బయటికి జారాం.
ఈరోజు ఇక్కడితో కథ ముగిసింది. మళ్ళీ రేపటి వీడియోలో కంటిన్యూ చేద్దాం. ఈ వీడియోలో కనుక మీకు నచ్చుతున్నట్టయితే please like, share and subscribe to my channel Ee Tharam Kodalu.